Give a man a fish and you feed him for a day. Teach a man to fish and you feed him for a lifetime. Ram Ram friends. Andhra Pradesh లో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం ప్రజా సంక్షేమం కోసమే మొదలుపెట్టింది. ఈ పథకం సూపర్ 6 హామీలలో భాగంగా రూపొందించబడింది. అంటే ఎలక్షన్స్ ముందు 6 హామీలు ఇచ్చారు. దీని ప్రధాన లక్ష్యం ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన విద్యార్థులకు విద్యా అవకాశాలను అందించడం, వారి చదువును కొనసాగించడానికి ఆర్థిక సహాయం అందించడం. 2 రోజుల క్రితమే ఈ పథకంలో భాగంగా దరఖాస్తు చేసుకున్న తల్లుల అకౌంట్లో డబ్బులు వేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఒక ట్వీట్ పెట్టింది, చాలా పెట్టింది దీనికి సంబంధించిన వాటిలో. అయితే ఇది చూడండి. ఉమ్మడి కుటుంబంలోని 12 మంది పిల్లలకు పడిన తల్లికి వందనం. అన్నమయ్య జిల్లా కలకడలో ఉమ్మడి కుటుంబంలో ఉన్న ముగ్గురు తల్లులకు వారి 12 మంది పిల్లలకు తల్లికి వందనం డబ్బులు జమ అయ్యాయి. ఒకేసారి 1.56 లక్షలు తమ అకౌంట్లో పడడంతో ఆ కుటుంబం, ఆ తల్లుల సంతోషానికి అవధులు లేవు. ఇది షేర్ చేసింది. ఇదే కాదు, ఇంకా కొన్ని చూద్దాం. నలుగురికి 52,000 షకీలా మచిలీపట్నం. చాంద్ బాషా 78,000 అంటే ఆరుగురు పిల్లలు. ఐదుగురు సంతానంతో షహీదా అంటే 13 ఇంటూ 5 65,000. అన్నిటికన్నా ముఖ్యంగా టీడీపీ వారు పోస్ట్ చేసిన వీడియో చూసి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకు? ఒక్కసారి వీడియో వినండి.
अस्सलाम वालेकुम। हमारे फैमिली में आपको तल्ली वंदनम आपको सबको पड़ी है। सब फैमिली मेंबर्स में आपको देवगंज है आपको हमने सब चार जने, चार जने में आपको सब बच्चा को भी, चार है तो चार बच्चा को, तीन है तो तीन बच्चा को, सब बच्चा को पड़े हैं, छह बच्चा के साथ को पड़े हैं।
पहले कितने नांग पड़ते थे माँ तुम्हारे?
हमारे एक जना को।
अब कितने नांग पड़ी तुम्हारे घर में?
अब आपको
ఒక ముక్క అర్థం కావట్లేదు కదా. ఆంధ్రాలో ఉన్నామా, ఇంకా దుబాయ్లో ఎక్కడన్నా ఉన్నామా అనుకుంటున్నారా? పోనీ పాకిస్తాన్. తెలుగు మాట్లాడడం రాదు మాకు. ఉర్దూ అచ్చా హే, ఉర్దూ ఆతా హే, తెలుగు వద్దు హే. హమ్ భారత్ మాతాకి జై అనము హే, మేము మీకు ఓటు వేయము హే. ఉమ్మడి కుటుంబం అంటే మూడు బీవీలు, 12 పిల్లలు హే, పప్ప ఒకడు హే అనే ప్రశ్నలు ప్రజలు అడుగుతున్నారు. ఒక్కొక్కరు నలుగురు, ఐదుగురు, ఆరుగుని కని ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టకుండా ఇలా జలగల్లా ట్యాక్స్ పేయర్స్ మనీ తినడం ఏంటి? వీళ్ళ 12 మంది కోసం మేము 16 గంటల పని చేసి ట్యాక్స్ కడుతున్నాం. ఇది చాలా దారుణమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది తల్లికి వందనమా, మరకలకి అభివందనమా అనే ప్రశ్న వైరల్ అయ్యింది. అరే మానవత్వము సరే, పేదలు పిల్లలు చదువుకోవాలి అంటే మా ట్యాక్స్తో ఇద్దరికి సాయం చేయండి, ముగ్గురు పిల్లలకు చేయండి. పందుల్లా కంటుంటే నాలుగు బీవీలు, 40 మంది పిల్లలు, 40 ఇంటూ 13, 5 లక్షలకు పైగా కూడా ఇస్తారా? ఇదెక్కడి అన్యాయం అని టీడీపీ సపోర్టర్స్, కూటమి సపోర్టర్స్ కూడా ఈ రోజున ప్రశ్నిస్తున్నారు.
మన దేశంలో కట్టేది ట్యాక్స్ 2% మనుషులే. ఇలా Freebies ఇస్తుంటే ఎలా? ప్రభుత్వ పాఠశాల ఫీజు లేదు, మధ్యాహ్నం భోజనం లేదు, ప్రభుత్వమే పెడుతుంది, బుక్కులు, యూనిఫామ్ ప్రభుత్వమే ఇస్తుంది. సాయం చేయాలి కానీ మరి ఇలా నా ఎందుకు, దేనికోసం సంతుష్టీకరణ, బుజ్జగింపు అనే ప్రశ్నలు వినపడుతున్నాయి. పోనీ ఇంత సాయం చేసినా వీళ్ళు ఓటు వేస్తారు అనుకునేరు. వీళ్ళంతా మదర్సాలకి వెళ్ళి నేర్చుకునేది ఏంటో తెలుసా? అబ్దుల్లా కాని వాళ్ళు కాఫిర్లు, ఆ కాఫిర్లను ద్వేషించి పైకి పంపు, జన్నతికి పో అంటారు. ప్యాంట్లు విప్పి హిందూ హే ముస్లిం హే అని అడిగి పైకి పంపుతారు. అసలు వాళ్ళు ఎవరు? ఆంధ్రాలో ఉంది తెలుగు కూడా రాకుండా ఎలా ఉన్నారు? ఎక్కడి వాళ్ళు? బంగ్లాదేశ్ రోహింగ్యాల? ఈ మధ్య Andhra Pradesh, తెలంగాణలో బోల్డు మంది దొరుకుతున్నారు. ఎవరు వాళ్ళు చెక్ చేశారా కనీసం? ఇండైరెక్ట్గా ఇలా పదుల సంఖ్యలో కనమని ప్రభుత్వమే డబ్బులు ఇచ్చి ఎంకరేజ్ చేస్తుంది. జనాభా పెరిగిన చోట డెమోగ్రఫీ మారిన రోజున సెక్యులరిజం అనే మాట వినపడదు. అక్కడి నుండి హిందువులు తరమపడతారు. ఆ 20 మంది ఓటు హక్కు వచ్చే వరకు ఆ కుటుంబంలో 100 ఓట్లు వస్తాయి. మీకు ఓటు వేయడు, అబ్దుల్లాకే ఓటు వేస్తాడు. ఇదిగో చూడండి, మాకు మోదీ అన్నీ ఇచ్చాడు, గ్యాస్ ఇచ్చాడు, రేషన్ ఇచ్చాడు, హాస్పిటల్ ఇన్సూరెన్స్ ఇచ్చాడు, పిల్లలు స్కూల్ వెళ్ళడానికి డబ్బులు ఇచ్చాడు, అన్నీ బాగున్నాయి, సంతోషంగా ఉన్నాం. కానీ మేము మోడీకి ఓటు వేసే ప్రసక్తే లేదు. ఈయన చెప్పేది ఇదే. అరే జనాభా పెరిగితే వాళ్ళు ఉన్న దగ్గర నుండి హిందువులు పారిపోతున్నారు సామాను సర్దుకొని. ఎందుకంటే వాళ్ళ ఇంటి ఆడపిల్లలని ఏడిపిస్తున్నారట. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది అది. పారిపోవడం అలవాటైన హిందువులు ఏం చేస్తారు? వాళ్ళు ఎప్పుడూ ఫస్ట్ కదా రన్నింగ్ రేస్లో, ఆ రన్నింగ్ని నమ్ముకొని పారిపోతున్నారు. ఇంకెప్పుడు నేర్చుకుంటారు నాయకులు హిందువులు? గుళ్ళు, హిందువుల గుళ్ళు తిరుపతి హిందువుల చేతిలో ఉండదు, ప్రభుత్వం చేతిలో ఉంటుంది. కోట్లాది కోట్ల డబ్బులు తీసుకుని హజ్ యాత్రలకు ఇస్తారు, రాళ్ళేసే వాళ్ళకి ఇస్తారు, ప్యాంట్లు విప్పి ప్రాణం తీసే వారికి ఇస్తారు. ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇందిరా ఖాన్ ఏమో హిందువుల జనాభా తగ్గాలి అని మేము ఇద్దరం మాకు ఇద్దరం అని ఆ నినాదం చెప్పి ట్రైన్లలో బస్సుల్లో కనిపించిన హిందువులను ఫ్యామిలీ ప్లానింగ్ చేయించింది ఆ రోజున. అబ్దుల్లాస్ని ఏ ప్యాంట్లు ఇప్పలేదు, ఏ ఫ్యామిలీ ప్లానింగ్లు చేయలేరు. ఎందుకు వదిలేశారు? ఒక దేశంలో 2 చట్టాలు ఎందుకు? యూనిఫామ్ సివిల్ కోడ్ ఎందుకు లేదు? నలుగురు పెళ్ళిళ్ళు, 40 మంది పిల్లలు ఉన్నా ఎందుకు తప్పు కాదు? ఎందుకు హిందువులకే ఆంక్షలు? హిందువుల జనాభా మెజారిటీ ఉంటేనే సెక్యులరిజం వింటాం, లేదంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్లో హిందువుల పరిస్థితే ఇక్కడ కూడా ఉంటుంది. అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఇలాంటి పనులు చేసి ఏం సాధిస్తుంది? డబ్బులు కాదు, సదుపాయాలు ఇవ్వండి. ఆ డబ్బులతో ప్రభుత్వ స్కూల్స్ను ప్రైవేట్ స్కూల్స్కి పోటీగా తయారు చేయండి. ప్రైవేట్ స్కూల్స్ ఫీజులో ఏమాత్రం నియంత్రణ ఎందుకు ఏ ప్రభుత్వం చేపట్టడం లేదు? ఎందుకు ఈ దిశగా ఎవరు మాట్లాడటం లేదు? పుస్తకాలు పంపిణీ చేయండి, కిట్స్ ఇవ్వండి, సాయం చేయండి. కానీ ఇలా 10 మంది పిల్లల్ని కంటాం, ప్రభుత్వం మీదకి పంపిస్తాం, దానికి మేము డబ్బులు ఇస్తామంటే ఎలా? ఉచిత పథకాలకు పరిమితులు పెడితే బాగుంటుందేమో అని ప్రజల అభిప్రాయం. ఉచితాలు ఇస్తే ఏ దిశగా ప్రయోజనమో ప్రభుత్వాలు ఆలోచించాలి. అందరికీ తెలిసిన విషయాన్ని ఉపేక్షిస్తూ స్వార్థ భయంతో మరుగున పరిస్తే జాతి అస్తిత్వం కోల్పోవచ్చు. ఉచితాలు ఉత్తినే రావు మరి. నన్ను అడిగితే ఈ ఉచితాల బదులు నాణ్యమైన విద్య, వైద్యం, ఆవాసం వీటికి ఖర్చు చేస్తే బాగుంటుంది. ఈ ఉచితాల కోసం పన్నులు అదనపు బాదుడు. ఎవడడిగాడు ఈ ఉచితాలు? మంచి పరిపాలన ఇవ్వలేని నాసిరకం నాయకులు మొదలు పెట్టారు. కష్టపడి పన్నులు కడుతున్న వారి కష్టార్జితం ఈ విధంగా సంక్షేమం మాటున ఓట్లు కొనుగోళ్లకు మళ్లించడం మన దౌర్భాగ్యం. ఉచితాల ఉచ్చులో భవిష్యత్తు తరాలను ఆర్థిక సంక్షోభంలోకి నెడుతున్నారు. ఉమ్మడి కుటుంబం, ముగ్గురు తల్లులు, 12 మంది పిల్లలు, ఒక్కరికి తెలుగు రాదు, వాళ్ళెక్కడి వాళ్ళో తెలీదు. అక్షరాల 1,56,000 గంపగుత్తగా ఉచితంగా ఏమీ చేయకుండా ఎన్ని వేల కోట్లు. ఇలాంటి వాళ్ళని పోషించడం ప్రభుత్వాల పన? ఆలోచించండి. జనాలు ప్రశ్నిస్తున్నారు. ఒకసారి పునఃపరిశీలన చేసుకుని లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు రూల్స్ మారుస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మీరేమంటారు? ఇలా చేయడం తప్ప ఒప్ప? ఇది తల్లికి వందనమా, మరకలకి వందనమా? కామెంట్స్లో చెప్పండి. జై భారత్, జై హింద్.